అసలు భగవత్ ఆరాధన చేయకపోతే శరీరం ఎలా శుద్ధమవుతుంది? కృతజ్ఞత ఎలా చెప్తాం? కృతజ్ఞత లేకపోతే తిండి తినడానికి కూడా అర్హత లేదే. అందుకే కృతజ్ఞతాభావం పూజలో కనబడుతుంది, చిత్తశుద్ధి పూజ వల్ల వస్తుంది. దానికోసం అమర్చుకోవడం, అవన్నీ చేసుకోవడంలో భావం ఉంటుంది. అవి ఏవి చెయ్యకుండానే కాలం గడుపుతున్నాను. అందుకే క్షంతవ్యోమే పరాధ. పైగా ఇలా చెయ్యట్లేదే అలా చేయట్లేదే అంటే అవన్నీ చేస్తున్న భావం కలుగుతుంది. మనం ఇప్పుడే ప్రత్యుష్కాలం లేచిపోయినట్లు, శివుడికి అభిషేకం చేసేస్తున్నట్లు, గంధం పూస్తున్నట్లు అనిపించిందా లేదా? అనిపించినా చాలండి, పూజ చేసిన భావం వస్తుంది. అయ్యో చెయ్యలేకపోతున్నానే అని వేదన పడ్డా తరించిపోతంట. ఆ వేదన కూడా లేకపోతే ఇంకా తరించడం పెద్ద ప్రశ్నార్థకమే. దుగ్ధైర్మధ్వాజ్యయుక్తైర్దధిగుడ సహితై స్నాపితం నైవలింగం. ఆ లింగాన్ని ముందు గంగాజలంతో కడిగి, ఆ తర్వాత దుగ్ధై పాలతోనూ పెరుగుతోనూ తేనెతోనూ ఆజ్యముతోనూ, అలాగే దధి గుడ సహితై బెల్లం నీరు మొదలైన వాటితోనూ అభిషేకించడం ఎప్పుడూ చేయలేదయ్యా. నోలిప్తం చందనాజ్యై చందనం పూసి కనక విరచితై పూజితన్న ప్రసూనై పువ్వులతో నీ నామాలంటూ పూజించింది లేదు. ధూపై కర్పూర దీపైర్వివిధ రసయుతైర్నైవ భక్షోపహారై అలా పుష్పాలతో పూజ చేసి ధూపం దీపం నైవేద్యం భక్ష్యోపహారాలు ఇవ్వలేదు. ఇలా కాలం గడిపేసిన నన్ను క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. ఇప్పటివరకు చెప్పిన శ్లోకాల భావాలన్నీ వాళ్ళు ఇందులో చూస్తున్నారు చూడండి. అంటే రెండు కర్త ఒకటి గనక. నో సఖ్యం స్మార్త కర్మ ప్రతిపద గహనే. చూడండి, ఇదంత గొప్ప విషయము. నాకు వేదం వచ్చు స్మార్త కర్మలు వచ్చు అంటే అసలు తెలిస్తే నాకేమీ రావని తెలుస్తుంది. అందుకే భర్తుడు ఒక మాట అంటాడు, ఏమీ తెలియనప్పుడు ఎన్నో తెలుసు అనిపించింది, తెలుసుకుంటున్న కొద్దీ తెలుస్తుంది నాకేమీ తెలియదని అన్నాడు. అక్కడ తెలుసుకుంటే కనుక నాకేమీ అన్నీ తెలుసుకునే వాడికి ఏమీ తెలియదని అర్థం చేసుకోవాలట. నో సఖ్యం స్మార్తకర్మ ప్రతిపద గహనే ప్రత్యవాయాకులాఢ్యే. ఈ మాట తెలుసుకోవాల్సింది. స్మార్త కర్మలు అంటే స్మృతులు చెప్పే కర్మలు, అంటే మంత్రశాస్త్రాలు ఇవి చెప్పేటువంటి ఒక యాగం కానీ ఇవన్నీ స్మార్త కర్మలు అంటారు. ఈ స్మార్త కర్మలు చెయ్యడం తెలియదు, పైగా ఆ కర్మల్లో దిగితే ఒకదానికొకటి పొరపాటు చేస్తే ప్రత్యవాయం అనే దోషం వస్తుందట. కనుక ప్రత్యవాయ దోషాలతో కూడా స్మార్త కర్మల గురించి తెలియదు. ఇక శ్రౌత కర్మల గురించా ఇదే తెలియనప్పుడు అది అంతకంటే తెలియదు. శ్రౌత కర్మలు అంటే వేదము చెప్పిన కర్మలు. ఇప్పుడు శ్రౌత కర్మలు తెలిసిన వాళ్ళు తగ్గిపోయారండి. శ్రౌతి అనుకు పేరుతో ఉంటారు కొంతవర్గం, అంటే శృతి చెప్పిన ప్రకారంగా యాగాలు చేసేవారు. శ్రౌత యాగాలు వేరు, స్మార్త యాగాలు వేరు. ఇన్ని ఉన్నాయని కూడా మనకు తెలియదు. సంతోషం, ఏమీ తెలియకపోవడమే మహానందం అన్నాడు, ఇగ్నోరెన్స్ is the bliss అని. అలా అనుకుని తృప్తి పడకూడదు కదా. అరే ఎన్నో తెలియవే అని కొంచెం బాధపడ్డా చాలా సంతోషమే. అది స్మార్త కర్మలా తెలియవు, ప్రతిపదగహనే అడుగడుగునా వంతు పట్టవ సరికదా ప్రత్యవాయాకులాడ్య, ప్రత్యవాయ దోషాలుంటాయి. అదే అలా ఉంటే శ్రౌతే వార్తా కథం మే ద్విజకుల విహితే. నేను విప్రజన్మ పొందాను, విప్రజన్మ పొందినవాడు శ్రౌత మార్గంలో ఉండాలి. విప్రజన్మకు తగ్గట్టు కూడా నేను బ్రతకట్లేదు. కనుక ఎవడైనా బ్రాహ్మణుని అహంకరించాడంటే బ్రాహ్మణుల్లా బతకలేకపోతున్నాను బాధపడాలి కూడా. ఎందుకంటే విప్రజన్మకు అనుకూలంగా బ్రతికే దేశకాల పరిస్థితులు లేవు.
అందుకే బ్రహ్మ మార్గానుసారే వేద మార్గాన్ని అనుసరించే శ్రౌత కర్మలు ఎక్కడ చేయగలనయ్యా? నాకు విధించబడ్డ కర్మలే సరిగ్గా చేయలేకపోతున్నాను. పోనీ రెండూ మానేసి వేదాంత విచారణ చేయాలంటే జ్ఞాతే తత్వే విచారే శ్రవణ మననయోక్కో నిధిధ్యాసితవ్య. అంతుపట్టదు, అబ్స్ట్రాక్ట్ వేదాంతం అనేది. అంతుపట్టిన ఆ వేదాంత తత్వంలో అది అంతుపట్టని దాన్ని ఇంకా మననము నిధిధ్యాసితవ్యం నా వల్ల అవుతుందా? కానీ కర్మ, శ్రౌత, వేదాంత ఈ మార్గము లేవి కూడా నా వల్ల కావట్లేదు కనుక క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. పోనీ ఎప్పుడైనా ఆ శివుణ్ణి చిత్తంలో ధ్యానించానా? కూర్చుని పట్టుమనొక 2 నిమిషాలైనా ధ్యానించానా? అది లేదు. ధ్యాత్వా చిత్తే శివాఖ్యం అది లేదు. పోనీ పాపం నుంచి బయటపడ్డాను కానీ మంచి పనులు చేసిన జీవితంలో ప్రచురతర ధనం నైవ దత్తం ద్విజేభ్య. ఉత్తములకి అధికారులకి దానమా చేయలేదు. ఏదో ఆ మాత్రం చేసి దానం అని అహంకరించడానికి ఏముందండి, దానమా చేయలేదు. కానీ తరించే మార్గాలన్నీ కూడా మూసుకుపోతున్నాయి. అది చెప్పడం ఇక్కడ. హవ్యం తే లక్ష సంఖ్యై హుతవహవదనే నార్పితం బీజ మంత్రై. గురువుడి దగ్గర తీసుకున్న మంత్రములు కొన్ని లక్షలు జపించి హోమాలు చేయడం అంటారు. ఆ హోమాలు చేయలేదు నేను, ఇంకా మంత్రఫలం నాకు ఎక్కడొస్తుంది? నో దత్తం గంగతీరే వ్రత పరిచరణే రుద్రజాప్యన్న జప్తం. గంగా తీరానికి వెళ్ళి అక్కడ ఏమైనా వ్రతాలాచరణ చేశానా? అవి చేయలేదు. రుద్రజాప్యం, ఆ రుద్రమంత్రములు జపం చేశానా? లేదే. తరించడానికి ఏమీ చేయలేకపోయాను గనక నా అపరాధాలు క్షమించవయ్యా. విశ్వనాథ్ వారు ఒక మాట అంటారు, దివ్యజ్యోతివి నీకు పెల్లుబుకు భక్తిన్ రుద్రాభిషేకం బుగించేయంగా నమకమైనన్ రాదుగా అన్నారు. ఇక్కడ ఒక నమ్మకంతో చేద్దామంటే అది కూడా రాకుండా పోయింది. హోణవా కావ్యామోదవు ముక్తి త్రోవ ఎదురు చుక్కైపోయి విశ్వేశ్వర అన్నారు. ఇక్కడ హోణవా కావ్యామోదము అంటే పాశ్చాత్య విద్యలే పరమార్థం అనుకుని బ్రతకడం వల్ల కనీసం రుద్రమంత్రంతో అభిషేకం చేయడానికి కూడా వీలు లేనంత అజ్ఞానం అయిపోయిన స్వామి అన్నారంటే ఆయన అలా అయ్యాడని సంతోషించడం కాదు, అలా ఉన్నామని మనకు చెప్తున్నారు మహానుభావుడు కానీ తెలిసిన అది జీవుని వేదనండి. అలాగే ఇక్కడ కూడా గంగాతీరంలో వ్రతాచరణ చేయలేదు, రుద్ర జపం చేయలేదు, పురశ్చరణ దీక్షలు చేయలేదు, ఎలా తరిస్తానయ్యా, నువ్వే నన్ను క్షమించాలి. పైగా ఎలా ఉన్నానంటే నగ్నో నిస్సంగ శుద్ధి త్రిగుణ విరహితో ధ్వస్తమోహాంధకారో నాసాగ్రే న్యస్త దృష్టిర్విదిత భవగుణో నైవ దృష్టి కదాచిత్. కొంతమంది మహాత్ములు ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటారంటే లోక విషయాలను పట్టవగరగ నిస్సంగులు, శుద్ధమైన అంతఃకరణ కలిగి ఉంటారు, సత్వరజస్తమో గుణాలకు అతీతంగా ఉంటారు, మోహాంధకారానికి లోను కారు. అటువంటి వారు నాసాగ్ర దృష్టి, ఆ కనుబొమల నడుములో నిన్ను చూస్తూ ఉన్మత్తావస్థ, ప్రపంచాన్ని మర్చిపోయి ఉంటారు. అలా స్మరిస్తారు నిన్ను మహాత్ములు. నేను అలా నిన్ను స్మరించకుండా బతుకుతున్నానయ్యా. క్షంతవ్యో మే పరాధ.
పైగా సరిగ్గా ఆసనమే ధ్యానం చేయడం కూడా రాదు, ఆసనం ఎలా వేయాలో కూడా చెప్తున్నాడు ఈ శ్లోకంలో. దీన్ని బట్టి చెయ్యలేకపోతున్నాను బాధపడుతూనే ఇవి చేయడానికి ప్రయత్నిస్తున్న తపన కనబడుతుంది. దీన్ని బట్టి సాధకుడికి ఎలా చెయ్యాలో కూడా తెలుస్తుంది. చేయగలిగినంత చేయండి, ఆపై ఈశ్వరుడిపై భారం వేయండి. అదే చెప్పడం ఇక్కడ, చెయ్యగలిగినంత చేసి ఈశ్వరుడిపై భారం వేయడమే. స్థిత్వా స్థానే సరోజే ప్రణవమయ మరుత్కుంభితే సూక్ష్మ మార్గే శాంతే దాంతే ప్రలీనే ప్రకటిత గహనే దివ్యరూపే శివాక్షే లింగాగ్రే బ్రహ్మవాక్షే సకల గతతనౌ శంకరం నస్మరామి. పద్మాసనం వేసుకుని వాయువుని నియంత్రించి ప్రాణాయామ ప్రక్రియలో సూక్ష్మ మార్గం ద్వారా హృదయంలో ప్రవేశించి అక్కడ జ్యోతిర్లింగంగా ప్రకాశించిన పరమేశ్వరుల్లో లీనం అని యోగులు చెప్తారు. అది నేను చేయలేకపోతున్నాను స్వామి, క్షమించు. అదేవిధంగా శాంతస్వరూపమే నిన్ను ప్రతి అవస్థలో స్మరించలేకపోతున్నాను అంటూ క్షమించమని ఇంత చక్కగా వేడుకుంటూ ఇంకో మాట అంటున్నారు. ఓ మనస్సా, నువ్వు, నేను ఒక పని చెప్తున్నాను విను, వెళ్ళి అక్కడ కూర్చో. ఎక్కడ అంటే చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కర్ణకుంఠకహరే నేత్రోత్థ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్యసారే హరే మోక్షార్థం కురు చిత్తవృత్తి మమలాం మంత్రైస్తు కిం కర్మభిః. ఈ కర్మలు ఈ మంత్రాలు ఇవన్నీ పట్టుకోలేవని తెలిసిపోయింది కదా. కాబట్టి చంద్రలేఖను ధరించినటువంటి వాడు గంగాధరుడు, సర్పభూషితుడు, పార్వతీ సమేతుడు అయినటువంటి ముల్లోకాలకి సారమైన ఆ హరునియందు మనస్సు నిలపడమే ముఖ్యము, అది చెయ్యు అని బోధిస్తున్నాడు ఇక్కడ.